వస్తాయి ఎందుకంటే వీరభద్ర స్వామి ఊరికనే రాల వాడు సాక్షాత్ సతీదేవి నాయన శివుని తిరితే ఆమె తన ఆత్మాహుతి చేసుకుంటే వీరభద్రుడు వచ్చాడు దక్షుడు తల్లకాయ తీసి యజ్ఞంలో పడేశాడు మరలా అది కావాలంటే చూసుకోండి రాజకీయ పక్షాలైనా లేకపోతే అధికారులైనా ఏ న్యాయం కావాలో చూసుకోండి అటువంటి స్త్రీ తీసుకురాకండి దయచేసి మీరు ఆలోచించాలా శ్రీరామనవమి యాత్ర మీద అళ్లు పడతాయి వినాయక చవితి మీద రాళ్లు పడతాయి ఎప్పుడైనా మొహరం రాయి రాయిబడిందా ఒక పోలీసుని వచ్చి రంజాన్ సమయంలో లేకపోతే ఏదైనా దర్గా ఉరియం జరుగుతుంటే ఎవరైనా రాళ్లు వేసి ఇబ్బంది పెట్టారా ఈ దేశంలో ఎక్కడైనా సరే ఇక్కడే కాదు ఎక్కడైనా సరే ఎక్కడైనా ముస్లిం సోదరులు కనుక ఉరియం తీస్తుంటే ఎక్కడైనా దాడి జరిగిందా మరి హనుమాన్ జయంతి ర్యాలీ మీద ఎందుకు దాడి జరుగుతుంది శ్రీరామనవమి శోభాయాత్ర ఎందుకు దాడి జరుగుతుంది అవసరమే వచ్చింది మనం ఎవరి వారసులో ఒక ముస్లిం స్త్రీని పట్టుకొస్తే చెల్లెల్లాగా భావించి తిరిగి పంపించిన శివాజీ వారసులవా లక్షల మంది ఆడవాళ్ళని బానిసలుగా మార్కెట్ లో పెట్టి కూరగాయలు ఉంటాం ఔరంగజేబు వారసుల మీకు ఎవరు ఆదర్శం ఆడవాళ్ళని అమ్మేవాళ్ళ ఆడవాళ్ళని కాపాడేవాళ్ళ ఇప్పుడు ఎవరికి రక్షణ కల్పిస్తారు మీరు శివాజీ వారసులకి రక్షణ కల్పిస్తారా ఔరంగజేబు వారి రక్షణ కల్పిస్తారా తేల్చుకోవాలా ప్రభుత్వం రాజకీయ పక్షాలైనా మరొక అధికారులైనా సరే లేకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి ఈ మధ్యన ఐదవ శంకరం జరిగిందని చెప్పారు మనం కూడా శివాజీ ఊరకే రాలా ఇప్పుడు చావా సినిమా నడుస్తుంది చూడకపోతే చూడండి మళ్ళా ఒకసారి తొమ్మిదేళ్ల పాటు శంభాజీ మహారాజు శివాజీ కొడుకు ఎన్ని కష్టాలు పడ్డాడు సర్వ సైన్యంతో కూడా ఔరంగజేబు వచ్చినప్పటికి కూడా వాడికి నిరాశ కలిగిస్తూ ఇరవై ఏడు సంవత్సరాలు పోరాటం చేసిన ఎదిరించి నిలబడింది హిందూ దేశం చివరికి తిరిగి మళ్ళా రాజధానికి వెళ్ళకుండా దారిలో చచ్చాడు ఔరంగజేబు అంతే ఎన్ని చేశాడు ఆయన పేరేంది ఆయనకి బిరుదు విగ్రహాన్ని పగలగొట్టేవాడని బిరుదు ఆయనకి మీకు విగ్రహాలు పగలగొట్టేవాడు కావాలా విగ్రహాన్ని కాపడేవాడు కావాలా తెలుసుకోండి శివాజీ జీవితంలో ఏదైనా మసీదుని ధ్వంసం చేశాడా ఎవరైనా ముస్లిం కన్నని అవమానపరిచాడా ఖురాన్ అవమానపరిచాడా ఆ రాజు వారసులో మేము ఇక్కడ అవరు చేసింది అండి కాశీ మధుర అన్ని దేవాలయాలు పగలకొట్టిచ్చాడు నలభై వేల దేవాలయాలు పగలకొట్టిచ్చాడు వాడు వెనకాల నిలబడతారా దొంగ వెనకాల నిలబడతారా ఇది న్యాయమేనా ప్రభుత్వానికి అయినా ప్రజలకైనా కొద్ది మందికి నాయకత్వం కావాలి ముస్లింల గుర్తు వచ్చింది మా తాత కూడా బ్రాహ్మణుడు అంటాడు ఫరూక్ అబ్దుల్లా అది ఇక్కడ ఇక్కడ హిందూ సోదరులే వాళ్ళందరూ కూడా ముస్లింలందరూ కూడా ఒకప్పుడు మతం మార్చబడిన వాళ్లే వాళ్ళ మాయాజోగం పడి పదవీకాంక్షతో ఉద్రేకాలు రెచ్చగొట్టి ఊరేగు రాళ్ళీంచి నాయకులుగా ఎదగాలంటే ముస్లిం యొక్క ఉగ్రవాద నాయక నాయకత్వాన్ని తిరస్కరించాలా ముస్లిం సోదరులు లేకపోతే నష్టపోతారు రాబోయే రోజుల్లో అది గుర్తించాలా ప్రభుత్వం కూడా గుర్తించి ఇటువంటి న్యాయపరమైన హక్కులు ఎక్కడుంది రోడ్డు మీద పోకూడదా పోయినసారి చూసాం హనుమంత్ జయంతి యాత్ర జరుగుతుంటే ఆతిశ స్టాండ్ దగ్గర పోలీసులు బ్యారికేడ్స్ పెట్టి మీద పోతా పక్కన పోండి అన్నారు సిగ్గుచేటు కదా మీరెందుకుంది తుపాకీ దేనికి లాడి ఎందుకు ఉండేది రోడ్డు మీద పబ్లిక్ రోడ్డు మీద పోరా అంటే రౌడీ నేర్చు వాడి పక్కన నిలబడి వాడి దూరంగా ఉండే ఇంట్లో కూర్చోమని మాకు చెప్తారా అందుకే రౌడీ చేసేవాళ్ళు పక్కలేస్తారా తేల్చుకోవాలా ఏది లాంటి ఏమిటి అసలు ధర్మం ప్రకారం అనుమతి తీసుకుని పోయే వాడికి రక్షణ గెలిపిస్తారా అధర్మంగా శాంతితంగా పోయే రాళ్ళు రక్షణ గెలిపిస్తారా తేల్చుకోవాలా యంత్రాంగం సాక్షాత్ మనం గౌరవైనటువంటి జిల్లా మెజిస్ట్రేట్ వారి కార్యాలయం దగ్గర నిలబడి ఉన్నాము మనం న్యాయ నాయకులు వాళ్ళకి తెలుసు ఏది మంచి ఏదిచ్చట్టు ప్రభుత్వానికి మంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లి ఈ రాష్ట్రంలో హిందువులు రెండవ శ్రేణి పౌరులు కాదు వాళ్ళకి సమాన హక్కులు ఉన్నాయి ఏ దేశంలో అయితే ఆ దేశ వాసుకి హక్కులు ఉంటాయి అందరూ సుఖజీవనం కలిపాయి ఎక్కడ కూడా ముస్లింలకి క్రైస్తవులకు వ్యతిరేకంగా మాట్లాడేది అలవాటు మనకు లేదు ముస్లింలకి వ్యతిరేకంగా తీరాలి ముస్లిం ఉగ్రవాద నాయకత్వానికి వ్యతిరేకం క్రైస్తవులకు వ్యతిరేకం కాదు మేము వ్యతిరేకిస్తాం ఏముండి భారత్ మాతగా చేయకపోతే వ్యతిరేకిస్తాం ఖచ్చితంగా వాడు ఎవడైనా సరే రావణాసుడు హిందువు చంపాడు ముస్లిం వాడు చంపాడు రాముడా కంసుడు హిందువు చంపాడు కృష్ణుడు మేనమామేనే తప్పుదారులు వెళ్తాడు వేస్తాడు అంతే ఇక్కడ కూడా అంతే కాబట్టి దేశాన్ని ప్రేమిస్తే ఇక్కడ ఉండండి యూరోప్ లో నడుస్తుంది తెలుసా యూత్ టీ షర్ట్లు వేసుకోవాలా ఆ పేరు ఈ పేరు కాదు వేసుకోవాల్సిన టీ షర్ట్ల మీద మీరు ఉండే దేశాన్ని ప్రేమించండి ఏంటి మీరుండే దేశాన్ని ప్రేమించండి లేదా మీకు లవ్ పాకిస్తాన్ మీదో అమెరికా మీదో చైనా మీద ఉంటే అక్కడికి వెళ్ళి బతకండి మీకు ఎక్కడ మీరు ప్రేమించే దేశానికి వెళ్ళినా బతకండి లేదా ఇక్కడ బతుకుతున్న దేశాన్ని ప్రేమించండి యంత్రాంగం కూడా అది ఆలోచించాలా వందే మాత్రం బాడం జనగణ మన నిలబడ్డం దూకేస్తాడు రేపు తెలుగుదేశం ఎడు దూకేస్తాడు ఇక్కడ నాయకుడు వాడే అక్కడ నాయకుడు వాడే ఆ హు మాత్రం వరువులో ఉండదు ఈవోలు ఉండే దేనికే ఈవోను కొట్టాను ఈవో ఉంటే రాయచోడు లో పార్బేటి వస్తున్న పద్దెనిమిది పదమూడు వందల సంవత్సరాలు జరుగుతా ఉంటే ఆ రోడ్డు మీద పోతుంటే నువ్వు డీజే ఆపిస్తావా ఏ ఆ డీజే కొడతాను అక్కడ నువ్వు పెళ్లి చేస్తు బ్యాండ్ కొట్టాలే నవరం పెట్టాలే పుస్తకం పెళ్లి చేసుకొని నవరం కొట్టడం కొట్టకుండా ఉండ పేర్లు పండుగ తప్పట్లు కొట్టకుండా పిల్లలు పండుగ చేస్తాను వా అప్పుడు ఎక్కడ పనికి వచ్చినాయి ఇప్పుడు ఎందుకు పనికి రాలేదు ఎక్కడుంది న్యాయస్థానం ఎక్కడ ఉంది చెప్పండి చెప్పండి ఇట్లాంటి యూట్యూబ్ ఛానల్ నడిపే హైదరాబాద్ ఆయన ఫోన్ చేసి మాట్లాడుతున్నా కూడా సర్క్యులేట్ అయ్యి ఉంటుంది ఎక్కడైనా ఉందంటే మీ మతంలో వైన్స్ ఎక్కడైనా అని చెప్పి అన్నారు కాబట్టి ఇవన్నీ క్వశ్చన్స్ అధికారులు గుర్తు పెట్టుకోవాలి దాన్ని తగినట్టుగా తగిన చర్యలు తీసుకొని ధర్మ బ నడిచే వాళ్ళకి రక్షణ కల్పించిన దయచేసి ఆగ్రహానికి గురి కాకుండా ఆవేశాల లోను కాకుండా మనం కూడా పనిచేస్తాం అందరినీ కలుపుకొని ముందు చేద్దాం జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఓ భారత్ మీద డాక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్ జై శ్రీరామ్